ప్రతి పది నిమిషాలకు భర్త, కుటుంబ సభ్యుల చేతుల్లో ఒక మహిళ హత్యకు గురవుతున్నట్టు ఐక్యరాజ్య సమితి తాజా నివేదికలో తెలిపింది. గత ఏడాది ప్రపంచవ్యాప్తంగా ఎనభై మూడు వేల మంది మహిళలు, బాలికలు హత్యకు గురయ్యారని చెప్పింది. అరవై శాతం మంది భర్తలు లేదా ఫ్యామిలీ మెంబర్ల వల్లే ప్రాణాలు కోల్పోయినట్టు పేర్కొంది. సగటున రోజుకు నూట ముప్పై ఏడు మంది మహిళలు కుటుంబ సభ్యులు లేదా భాగస్వామి చేతుల్లోనే హత్యకు గురయ్యారని తెలిపింది. ఈ న్యూస్ వేటి న్యూస్లో వచ్చింది. ఈ న్యూస్ కింద కామెంట్స్ చూడండి, ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా పెట్టారు. ఒక్క కామెంట్ కూడా పాజిటివ్ కామెంట్ లేదు, అన్ని నెగిటివ్ కామెంట్సే. ఏదో భార్యలందరూ భర్తను చంపుతున్నట్లు, ఏదో ఒకటి రెండు చోట్ల జరిగిన దాన్ని పట్టుకొని భర్ భార్యలందరూ భర్తను చంపుతున్నట్లు అన్ని కామెంట్స్ ఎంత దారుణంగా పెట్టారు. మరి వంద సంవత్సరాల నుంచి ఆడవాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులన్నీ కూడా నార్మలైజ్ చేసి పడేసి ఆడవాళ్ళు చేసే హింసను మాత్రం ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. ఇంతకుముందు బాల్య వివాహాలు, వరకట్న హత్యలు ఇంతకుముందే ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. అనుమానాలతో హత్యలు, ప్రేమని నిరాకరించినందుకు హత్యలు, పరువు హత్యలు, ఇలా ఇంకా ఎన్నో హత్యలు. వీటి మీద రానటువంటి ఆ నెగిటివ్ కామెంట్స్, వార్తలు, జోక్స్, మీమ్స్, రీల్స్ ఆ ఒక్క హ ఆ ఒక్క దాని మీదే ఎందుకు? ఇంకా మీడియా సంగతి అయితే ఇక చెప్పక్కర్లేదు. దేశంలో ఇక వేరే సమస్యలే లేనట్లు ఆ హత్య గురించే చూపిస్తున్నారు. ఇంకా సోషల్ మీడియా మొత్తం పూర్తిగా ఆడవాళ్ళ మీద తిట్లతోనే నిండిపోయి ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలియజేయండి.